కార్యక్రమం మొదట్లో పహల్గాంలో జరిగిన ఏదైతే విపత్తు మన దేశానికి, మన ఆత్మకి, మన ఆత్మ గౌరవానికి జరిగిందో దాన్ని తిప్పికొట్టడానికి ఆపరేషన్ సింధూర్ అని మన దేశ ప్రధాని, మన సైన్యం నిర్ణయించి దాన్ని విజయవంతం చేసింది. వాళ్ళందరికీ మనము ఈ సభాముఖంగా మనందరి తరపున వాళ్ళ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. మన ఆత్మగౌరవాన్ని మళ్ళీ నిలబెట్టినందుకు, మన ఆడవారి ఆత్మగౌరవాన్ని నిలబెట్టినందుకు. భర్తని కోల్పోయిన తర్వాత ఏ స్త్రీ బయటికి వచ్చి మాట్లాడలేదు, ఎంత బాధలో ఉంటుంది. అలాంటి స్త్రీమూర్తులు బయటికి వచ్చి మాకు జరిగిన అన్యాయానికి మీరు సమాధానం తీసుకున్నారని చెప్పేసేసి వాళ్ళందరూ సగర్వంగా బయటికి వచ్చారంటే, అది కూడా కొన్ని రోజుల్లో వచ్చారంటే ఆ విజయానికి పూర్తి బాధ్యత వహించిన మన ప్రధాని గారికి మన సభాముఖంగా మనం మోడీ గారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుందాం. ఆపరేషన్ సింధూర్ గురించి తమ్ముడు హరి, ఇక్కడ హరి తన ఉత్పత్తులు పెట్టాడు. కొబ్బరి చిప్పలతో ఎన్నో వస్తువులు తయారు చేసి అక్కడ పెట్టాడు. మీరందరూ వాటిని ఆదరించవలసిందిగా కోరుతున్నాను. ఆపరేషన్ సింధూర్ గురించి తను ఇది తయారు చేసి, ఈ కొబ్బరి చిప్పతో ప్రకృతి ఉత్పత్తులతో తయారు చేసి ఇక్కడ మన వేదిక మీద పెట్టించాడు. ఆయనకు కూడా సభాముఖంగా హరి ధన్యవాదాలు. మీరు రెండు ఉత్పత్తులు తీసుకొచ్చి చూపించండి. ఆపరేషన్ సింధూర్ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి మన మధ్యలో మదన్ గుప్తా గారు ఉన్నారు. మదన్ జీ గ్రామ భారతి సంస్థలో ఎన్నో సంవత్సరాల నుంచి సేవలు అందిస్తూ వస్తున్నారు. ఇప్పుడు మనకు కూడా అందకుండా పోయారు. ధర్మరక్షణ కోసం నేను సైతం అని మనందరం ముందుకెళ్తుంటే మదన్జీ ఒక 100 అడుగులు ముందుకేశారు. ఆయన ఈరోజు ఆయన అంటే తెలియని యువకులు కూడా లేరు. అంటే యువకుల్ని ఆకర్షించేంత శక్తి మనలో చాలామందికి లేదు, చాలా తక్కువ మంది అది సాధించగలుగుతారు. ఆ యువ శక్తిని కూడా మన చరిత్ర పుటల్లోకి వెళ్ళి నిజమైన చరిత్రని వాళ్ళకి తెలియజేస్తూ, అలాగే మన సంస్కృతి గురించి, మన సాంప్రదాయాల గురించి, అన్నిటి గురించి, మన దేశం గురించి, దాని ఔన్నత్యాన్ని గురించి అందరికీ తెలియజేస్తూ ముందుకు వస్తూ ఉన్నారు. ఆపరేషన్ సింధూర్ గురించి, దాని విజయం గురించి 2 నిమిషాలు వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. అంతకు ముందు అందరికీ మనము మన ఫ్లాగ్స్ ఇచ్చాము. ఒక్కసారి ఒక ఫోటో, అందరం కలిసి ఒక ఫోటో తీసుకుందాం.
కాదు, జాతీయ జెండా బొప్పాయి సార్. ఒక్కసారి అందరూ గట్టిగా భారత్ మాతాకి గట్టిగా. ఎంత గొప్ప విజయాన్ని సాధించాం మనం, అంత గట్టిగా మనం భారత మాతను తలుచుకోమా? భారత్ మాతాకి. మన సరిహద్దుల్లో పనిచేస్తున్నటువంటి మన కోసం ప్రాణాలు అర్పించడానికి సిద్ధమై సరిహద్దుల్లో తమ ప్రాణాలను అడ్డుపెట్టి మనల్ని కాపాడుతున్నటువంటి వీర సైనికులకు ఒక్కసారి మనం జేజేలు చెప్దాం. జై జవాన్, జై జవాన్, జై జవాన్. ఇక్కడ ఎన్నో ఉత్పత్తులు, ఒకవైపు సైనికులు మనల్ని కాపాడుతూ మన ప్రాణాలని కాపాడుతూ ఉంటే మనకు అన్నం పెట్టినటువంటి రైతులకు కూడా ఒక్కసారి మనం జేజేలు పలుకుదాం. జై కిసాన్, జై కిసాన్, జై కిసాన్. మిత్రులారా, పహల్గాంలో జరిగినటువంటి సంఘటన మీ అందరికీ తెలుసు. పహల్గాంలో మతం అడిగి మరీ చంపారు. కానీ వాళ్ళు ఏం చెప్పారయ్యానంటే, పో నీ మోడీకి చెప్పుకోపో అన్నారు. తన సింధూరాన్ని కోల్పోయినటువంటి ఆ బిడ్డలు, ఆ తల్లులు మోడీకి విన్నవించారు. మోడీ నినదించాడు. 90 గంటలు ఖచ్చితంగా ఈ ఆపరేషన్ సింధూర్ ఒక భారతీయ యువతి యొక్క సింధూరము విలువ ఎంత అనేది ప్రపంచానికి తెలియజేశాడు మోడీ. కేవలం కేవలం 90 గంటల్లో ఒక దేశపు నడుములు విరిచి ప్రపంచానికి చూపించాడు భారతీయ శక్తిని. ఎన్ని రకాలుగా యాక్చువల్గా ఈ ప్రాజెక్టుకి ఈ సింధూర్ అని పెట్టారు.
కానీ పైథాన్ అని పెట్టాల. ఎందుకనంటే పైథాన్ అంటే తెలుసు కదా, కొండ చిలువ. కొండ చిలువ ఎవరినైనా తినేటప్పుడు, ఏదైనా జంతువుని తినేటప్పుడు మొత్తం చుట్టుకొని ఆ జంతువు యొక్క నవరంధ్రాల్ని కట్టివేసి ఆ జంతువుని ఎలా కబళిస్తుందో అలా ఈరోజు పాకిస్తాన్ని మనం నవరంధ్రాలు మూసి దాన్ని తల వంచాం. ఈరోజు ప్రపంచమంతా భారతదేశపు విజయాన్ని పొగుడుతూ ఉంటే దరిద్రులు మేం విజయం సాధించామని చెప్పి అక్కడ ఉన్నటువంటి, అఫ్కోర్స్ అక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా అట్లా తెలివి తక్కువ వాళ్లే కాబట్టి తెలివి తక్కువ వాళ్ళని పరిపాలించడానికి ఇట్లాంటి మూర్ఖులు కావాలి. అంత మూర్ఖులున్న దేశం పాకిస్తాన్. అటువంటి దేశాన్ని కేవలం కేవలం 90 గంటలలో మనం తలవంచాం. ఒక పక్క వాళ్లకు నీళ్లు అందకుండా చేశాం, మరో పక్క వాళ్లకు ఆర్థిక దిగ్బంధనం చేశాం, మరో పక్క బెలూచిస్తాన్ని, ఇంకొక పక్క అటు ఆఫ్ఘనిస్తాన్, ఇటు పక్క నుంచి మళ్ళా వాళ్ళకి సముద్రం వైపు నుంచి ఏ సహాయం అందకుండా సముద్రంలో మన సైన్యం. అసలు దీపావళి చాలా తొందరగా వచ్చిందనిపించింది. నరకాసురుణ్ణి ఎట్లా సంహరించాడో కృష్ణుడు మనం ఈ యుద్ధంలో చూసాం. మేము 3 యుద్ధాలు చూసాం, ఇది 4వ యుద్ధం. అంటే నా వయస్సును బట్టి చెప్తున్నాను. మేము కార్గిల్ యుద్ధం చూసాము, 62 చైనా యుద్ధం చూసాము, అండ్ పాకిస్తాన్ 65లో జరిగిన యుద్ధం చేసాము. ఇవన్నీ మేము చూసాం. కానీ ఇంత గొప్ప యుద్ధాన్ని అతి తక్కువ సమయంలో అతి తక్కువ నష్టంతో చేసిన యుద్ధం ఏదైనా ఉంది అని అంటే ఇది. ఇంకొక గొప్ప విషయం ఏంటంటే ప్రపంచంలో ఉన్నటువంటి యుద్ధాన్ని అధ్యయనం చేసే ప్రతి ఒక్కరికి ఈ యుద్ధం ఒక గొప్ప అధ్యయన విషయంగా మారింది. ఈరోజు మీకు ఇంకొక విషయాన్ని ఆలోచిస్తే అసలు మన ఆయుధాలు ఏ అయితే ఉన్నాయో ఆ ఆయుధాలు బాగా పనిచేస్తున్నాయా లేదా అని ఒక్కసారి మనం పాకిస్తాన్ మీద పరీక్షించుకున్నాం అంతే. పాకిస్తాన్ మీద పరీక్షించుకుంటేనే పాకిస్తాన్ నాశనం అయిపోయింది. ఇక నిజంగా యుద్ధం చేస్తే పాకిస్తాన్ పరిస్థితి ఏందో ఒకసారి ఆలోచించుకోండి.
అటువంటి వీరమాత భరతమాత కడుపున పుట్టిన బిడ్డలం మనం. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈరోజు నిజంగా చాలా సంతోషమైనటువంటి విషయం. నాకు ప్రత్యేకంగా మా మిత్రుడు బాలకృష్ణను సన్మానిస్తున్నటువంటి వేదిక మీద ఈ రెండు మాటలు మాట్లాడుకునేటటువంటి అవకాశాన్ని నాకు ఇచ్చారు. నాకు చాలా చిరకాల మిత్రుడు ఆయన, ఇక్కడ ఉన్నటువంటి అందరికంటే పాత మిత్రుడు, దాదాపు 30 సంవత్సరాల నుంచి మా అనుబంధం. కానీ ఇద్దరం ఒకే పని చేస్తున్నాం, గోసేవ. ఆయన గోసేవ కాళ్లతో చేస్తుంటే నేను నోటితో చేస్తున్నాను. మొత్తం దేశమంతా పాదయాత్ర చేశాడు. నిజంగా రాగానే ఆయన కాళ్ళు అద్దుకుని, కాళ్ళు నాకంటే చాలా చిన్నవాడు అయినా సరే దేశమంతా తిరిగి ఆ దేశ ధూళిని తన పాదాల్లో నింపుకున్నటువంటి బాలకృష్ణ ఒక గొప్ప ఆశయంతో ముందుకు నడుస్తున్నాడు. గోమాతను ఈ దేశానికి జాతీయ జంతువుగా ప్రకటించాలనేది బాలకృష్ణ యొక్క స్వప్నం. నిజంగా ఈ దేశానికి ఏది జాతీయ జంతువుగా ఉండాలి? అత్యద్భుతమైనటువంటి తెలివితేటలు కలిగినటువంటి ఒక జంతువా, లేదు క్రూరమైనటువంటి పులి? మీరు ఆలోచించండి. అటువంటి అందులో మా నాగరాజు గారు, మా యాదగిరి గారు, అందరూ అద్భుతమైనటువంటి గొప్ప గొప్ప మహామహులందరూ వేదిక మీద కూర్చొని ఉన్నారు. వాళ్ళందరి ముందు నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి మా గ్రామ భారతికి మరొక్కసారి నేను ధన్యవాదాలు అర్పించుకుంటూ జై హింద్, గట్టిగా జై హింద్, జై హింద్.
ధన్యవాదాలు మదన్ జీ, మీ అమూల్యమైన సందేశాన్ని ఆపరేషన్ సింధూర్ గురించి వివరణను మాకందరికీ అందించినందుకు.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.